సో ఈరోజు స్నానానికి పోతున్నా. అండ్ ఈరోజు ఒక మంచి డే కూడా ఉంది, ఒకటి బ్యాడ్ డే కూడా ఉంది. లైక్ నాకు ఒక బ్యాడ్ అంటే బ్లాక్ డే లాగా. మన Artbuzz Tattoos main branch Musheerabad ఏదైతే ఉంది కదా, అది ఇప్పుడు లేదు. పైననే ఉండి three three four four days అయితే నిజం లిటరల్గా చెప్తున్నా. ఎవరెవరైతే నా దగ్గర టాటూ ఇప్పించుకుని వాళ్ళకి మాత్రం తెలుసు నా కష్టమే. క్లయింట్స్తో పాటు కూడా పడుకునే డేస్ ఉన్నాయి నావి. నా హార్ట్ లోపల ఎంత అయితే ఉంది కదా, దాంతో మీ కాలు మొక్కుమన్నా కూడా నేను మొక్కే టిల్ ఇప్పుడు వరకు like four and half years అంటే మాట కాదు, అది నా లైఫే మార్చేసింది ఈ స్టూడియో అనేది. So guys, welcome back to my YouTube channel. So ఈరోజు పర్టికులర్గా ఇట్లా నున్నగా ఉండడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ సర్ది అయిపోయింది. చాలా అంటే సర్ది కాదు, కోల్డ్ అంటారు కదా మీ భాషలో. సో నాకు కోల్డ్ అయింది గైస్. సో కోల్డ్ అయింది అండ్ కోల్డ్ అయింది అండ్ కోల్డ్ అయింది. త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా కోల్డ్ ఉంది. సో నేనైతే స్నానం చేయలే ఇగో. సో ఈరోజు స్నానానికి పోతున్నా. అండ్ ఈరోజు ఒక మంచి డే కూడా ఉంది, ఒకటి బ్యాడ్ డే కూడా ఉంది. లైక్ నాకు ఒక బ్యాడ్ అంటే బ్లాక్ డే లాగా. డిసెంబర్ థర్టీన్త్ అనుకుంటా కదా ఈరోజు. సో డిసెంబర్ థర్టీన్త్ రోజు నాకు బ్లాక్ డే గైస్. ఎందుకంటే నేను four and half years work చేసిన ప్లేస్ ఏదైతే ఉంది కదా, మన Artbuzz Tattoos main branch Musheerabad ఏదైతే ఉంది కదా, అది ఇప్పుడు లేదు. లేదు గైస్, నిజంగానే లేదు. అది నాకు లైక్ మనసులో ఎట్లుందంటే నేను ఏదో కోల్పోయినట్టు కూడా ఫీల్ వస్తుంది నాకు. బట్ నేను గట్టిగా ఉండాల్సి వస్తుంది ఇదే టైంలో. అండ్ నాకు ప్రాబ్లం ఏం లేదు గైస్, నాకు ప్లేసెస్తోని స్పేసెస్తోని ప్రాబ్లం లేదు. అండ్ ఈవెన్ నాకు చాలామంది అడుగుతున్నారు, లైక్ తెలిసిన వాళ్ళు, ఏమైంది స్టూడియో తీసేస్తున్నావంట, స్టూడియో తీసేస్తున్నావంట, then ఏమైనా రీజన్ ఉంటే చెప్పు కదా అని అంటే, రీజన్ అయితే ఏం లేదు. నేను ఫస్ట్ క్లారిటీగా ఇచ్చేద్దాం అనుకున్నా, రీజన్ అయితే ఏం లేదు. ఇప్పుడు నాకు త్వరలో లైక్ పెళ్ళి అవన్నీ అనుకుంటారు కాబట్టి సో మనం ఇప్పటి నుంచే ప్లాన్లు ఉంటే ఏదైనా అవుతుంది, అదొక స్మాల్ రీజన్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి నేను ముషీరాబాద్ పోవాలంటే చాలా లాంగ్ అవుతుంది నాకు. అండ్ అందరికీ ఇది కూడా కావచ్చు, అన్న నువ్వు ఎన్ని ఇయర్స్ పోయినావు అలా అని అంటే, కరెక్ట్ గైస్, అప్పుడు ఓపిక ఉన్న ఓపిక ఇప్పుడైతే నాకు లేదు. ఎందుకు లేదు అంటే ఇప్పుడు టూ స్టూడియోస్ ఉన్నాయి కాబట్టి, ఒకటి హ్యాబిట్స్ ఉంది, ఒకటి ముషీరాబాద్ ఉంది. సో క్లయింట్స్ది ఎట్లుంది స్టోరీ అంటే, మేము ఇక్కడ ముషీరాబాద్ ఉన్నప్పుడేమో హ్యాబిట్స్కి వస్తారు, హ్యాబిట్స్ ఉన్నప్పుడేమో ముషీరాబాద్కి వస్తారు. సో దీనికి ఫైనల్గా ఏం చేయాలనుకున్నామంటే నేను ఇంకా అవంతిక, లైక్ అవంతిక డిసిజన్ కూడా అంత ఏం లేదు దీంట్లో. అవంతిక ప్రతిసారి చెప్తుంది నాకు, నీ డిసిజన్ తీసుకున్నదే కరెక్ట్, లైక్ నువ్వు థింక్ చేసి తీసుకుంటావు కాబట్టి నేను దాంట్లో ఏం రాను, నేను నువ్వు మంచి మంచి ఉన్న దాంట్లో కూడా నేను ఉంటా, చెడు ఉన్న దాంట్లో కూడా నేను ఉంటా అని చెప్పేసి నాకు అండగా ఉంటుంది ఆమె. సో మొన్న కూడా నాకు ఆమె లైక్ నేను మాట్లాడే టైంలో లైక్ ఆ స్టూడియో వేరే వాళ్ళకి ఇచ్చే టైంలో కూడా అవంతిక నాకు అప్పుడు కూడా చెప్పింది, మళ్ళీ ఇంకొకసారి థింక్ చేసుకో, మళ్ళీ ఇంకొకసారి థింక్ చేసుకో, మళ్ళీ ఇంకొకసారి థింక్ చేసుకో నాన్న అని మాత్రమే చెప్తుంది. దాని తప్ప అసలు ఆమె ఇదేంటో ఇంటర్ఫీర్ కాదు, ఎందుకంటే ఆమెకు తెలుసు నేను ఎట్లా గ్రో అయినా అయింది. సో నా కష్టం నేను మేబీ మర్చిపోయినా అనుకుంటా. నేను ఆ స్టూడియోలో night night like late nights కూడా నేను చేసిన గైస్. లేట్ నైట్ అంటే ఇట్లా బారా దో బజే వరకు కాదు, పొద్దున పొద్దున సిక్స్ సిక్స్ ఓ క్లాక్ వరకు నేను Tattoos చేసి స్నానం చేయకుండా పైననే వాష్రూమ్ పోయి పైననే ఉండి three three four four days అయితే నిజం లిటరల్గా చెప్తున్నా. ఎవరెవరైతే నా దగ్గర టాటూ ఇప్పించుకుని వాళ్ళకి మాత్రం తెలుసు నా కష్టం ఎట్లా అండ్ ముందున్న వాళ్ళ కష్టం కూడా ఎట్లా నేను చూసుకుంటా. ఇక్కడ మంచి దగ్గర పెట్టుకొని చూసుకుంటుండే నేను వాళ్ళకి, ఎందుకంటే క్లయింట్స్తో పాటు కూడా పడుకునే డేస్ ఉన్నాయి అవి. లైక్ దూరం దూరం నుంచి వస్తుండే వాళ్ళు, ఆంధ్ర నుంచి వస్తుండే, లైక్ దూరం దూరం నుంచి ఎంత ఎంత దూరం నుంచి వస్తుండే అంటే అంత దూరం దూరం నుంచి వచ్చిన వాళ్ళతో కూడా నేను పండుకొని తిని మళ్ళీ వాళ్ళు కూడా ఫుడ్ తెప్పించి, లేదంటే వాళ్ళు ఫుడ్ తెప్పించి వాళ్ళు నాకు గిఫ్ట్స్ ఇచ్చి, నాకు గిఫ్ట్స్ కూడా ఇచ్చిర్రు గైస్ నా క్లయింట్స్. సో మనస్ఫూర్తిగా thank you so much. నా హార్ట్ లోపల ఎంత అయితే ఉంది కదా దాంతో మీ కాలు మొక్కుమన్నా కూడా నేను మొక్కే రకం లైక్ ఆ స్టేజ్లో ఉన్నా ఇప్పుడు రైట్ now. So video ఏంటంటే నేను రెడీ అయ్యి తీసుకుందాం అనుకున్నా, కానీ నాకు కొంచెం లైట్గా బాధ అవుతుంది లోపల. లైక్ ఇప్పుడు నేను ఒక సైన్ కొట్టేసిన అనుకో, ఇప్పుడు నాకు two two o'clock sign చేయాలి. నేను సైన్ చేసిన అంటే ఇక నాకు ఆ ముషీరాబాద్ స్టూడియోకి అసలు ఏం సంబంధం ఉండదు. సో ఇది అనమాట. సో నేను బ్రీఫ్గా చెప్తున్నా మీకు, if in case మీకు మాతోనే Tattoos కావాలి, రాహుల్ ఇంకా అవంతికతో Tattoos కావాలి, ఆర్ట్బస్ స్టూడియోలో టాటూ కావాలి అంటే క్లారిటీ వీడియో ఇది. మీరు రావాల్సింది ఎక్కడ అంటే హ్యాబిట్స్కి రావాలి. హ్యాబిట్స్లో ఎక్కడ అంటే బొగుల్కుంట చౌరస్తా దగ్గర ఆశా పాన్ షాప్ అని చెప్పేసి ఎవరికైనా అడిగిరు అనుకో ఎవరైనా చెప్తాడు. ఆశా పాన్ షాప్ పక్కనే మన ఆర్ట్బస్ బోర్డ్ అని చెప్పేసి ఎల్లో కలర్లో కనిపించేస్తుంది, అదే మన స్టూడియో. ఈ రోజు నుంచి tattoos, dreads, removal, piercing, everything service అక్కడ రెడీ ఉంది. ఓకే, సో ఈరోజు సిగ్నేచర్ కొట్టంగానే ఇక నేను అక్కడ వెళ్ళిపోతా. సో if in case ఎవరికైనా Tattoos రిమూవల్ ఏమైనా కావాలి అంటే ఆడికే రండి. అండ్ మా స్టూడియో నెంబర్ కూడా నేను ఇక్కడ కూడా చెప్తున్నా, seven double three zero nine one zero triple nine. ఇది నేను పెద్దగా ఇక్కడ పెట్టించేస్తా, డిస్క్రిప్షన్లో కూడా నేను పెడతా. అండ్ ఇప్పుడు నేను స్నానం చేసుకోగానే జర టెంపుల్కి పోయి, చాలా డేస్ అయింది నేను టెంపుల్కి పోక. సో ఈసారి అయితే కంపల్సరీ పోయి హనుమంతుని దగ్గర లైక్ కొంచెం లైక్ నేను పోవాలనుకుంటున్నా. అండ్ బ్యాక్గ్రౌండ్లో మా డాడీ కూడా ఉన్నారు. సో మా మమ్మీ డైలీ మొక్కుతుంది అనమాట.
ఏం కాదు టెన్షన్ తీసుకోకు, అవుతుంది మంచి అవుతుంది మంచి అవుతుంది అని చెప్పేసి. సో ఎక్కడొక్కడ మా ఇంటి ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఉంది. And thank you so much మా ఫ్యామిలీకి. ఎందుకంటే నేను డే వన్లో జీరో ఉండే, డే వన్లో నిజంగానే జీరో ఉన్నా. నేను ఎంత ఫాల్తుగానే ఉండే అంటే లైఫ్లో అంత ఫాల్తుగానే ఉండే. రైట్ now నేను ఒక మంచి స్టేజ్లో ఉన్నా అంటే మా ఫ్యామిలీ కూడా చాలా స్ట్రగల్ పడింది నా కోసం. నిజం, ఇదైతే నిజం, వాస్తవం. ఇది ఇది వీడియో కోసం చెప్తున్నాను కాదు. మా ఫ్యామిలీ లైక్ మా మమ్మీ, మా అన్న, మా పెద్దక్క, బావ, మా చిన్నక్క, చిన్న బావ, లైక్ అందరూ మా ఫ్రెండ్స్, విక్కీ అన్న, దిలీప్, అదే నవీన్, ఎంతో మంది ఉన్నారు. ఇక పేరు చెప్పడానికి పోయినా అనుకో మొత్తం హిస్టరీ వెళ్తాయి. సో వీళ్ళందరి వల్ల నేను ఇక్కడ ఉండే. సో మేబీ నేను కొందరికి ఇది ఇంటిమేట్ చేయలేకపోయినాను కూడా తీస్తున్నాను అని చెప్పేసి మనస్ఫూర్తిగా సారీ. అండ్ నా వల్ల ఎవరైనా హర్ట్ అయినా కూడా వాళ్ళకి సారీ చెప్తున్నా. ఎందుకంటే మండే నుంచి మళ్ళీ మనం కొత్త లైఫ్ జీవిస్తాము, కొత్త వీడియోస్ వస్తాయి, కొత్త అంటే కొత్త మొత్తం కంబ్యాక్ ఎట్లుంటుంది అంటే భయంచోది ఉంటుంది. ఇదైతే రాసి పెట్టుకోండి మీరు ఒక్కొక్కరు. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే if in case ఎవరికైనా Tattoos కావాలంటే మీరు రావాల్సింది హ్యాబిట్స్కి మాత్రమే, ముషీరాబాద్కి కాదు. ముషీరాబాద్కి if in case ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరికైనా Tattoos కావాలంటే మీరు ఇంకొక బ్రో ఉన్నాడు అక్కడ, సో వాళ్ళ వీడియోస్ చూసి మీరు వాళ్ళ దగ్గర వెళ్ళొచ్చు. నేను ఇట్లా అంటలే, నా దగ్గరనే రావాలనేది నేను అస్సలు అంటలే. ఎందుకంటే నేను వేరే వాళ్ళ బిజినెస్ కొట్టాలనుకుంటలే, నేను వాళ్ళకి సేల్ చేసేసిన నిజంగానే. ఇప్పుడు సిగ్నేచర్ కొట్టేసిన అంటే నేను టాటూ స్టూడియో సేల్ చేసినట్టు, ఓకేనా. సో if in case ఎవరికైనా Tattoos కావాలంటే నాతోని అవంతికతో కావాలి, ఆర్ట్ బస్ టాటూ స్టూడియోస్తోనే కావాలి అని అంటే హ్యాబిట్స్కి రావాలి. లేదు అంటే మాకు కాల్ చేయాలి, కింద ఉన్న నెంబర్ చెప్తాము. లేదు మీకు దగ్గరలో అవుతుంది ముషీరాబాద్ రాలేని పరిస్థితి అని అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళొచ్చు, ఎందుకంటే వాళ్ళ వర్క్ కూడా చాలా బాగుంది. సి గైస్, ఆర్టిస్ట్ ఎవడు గలత్ ఉండడు, ఆర్టిస్ట్ ఎప్పుడు మీకు తప్పు చెప్పడు, ఓకేనా. మన పైన డిపెండ్ ఉంటుంది. ఎట్లా అంటే ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయా బట్టలు కావాలి, ఎడికి పోతాం కోటికి పోతాం. ఫైవ్ థౌసండ్ ఉన్నాయా బట్టలు కావాలి, ఎడికి పోతాం మాల్కి పోతాం. సింపుల్. ఇంత అయితే బ్రీఫ్గా మీకు క్లారిటీ ఉంది కదా. సో ఎవరి దగ్గర ఏం క్వాలిటీ దొరుకుతుంది, ఎవరి దగ్గర ఎంత మంచి వర్క్ ఆర్ట్ వర్క్ ఉంది అవన్నీ చూసుకోవాలంటే ఎట్లా చూస్తారు మీరు? కోటిలో ఏం దొరికింది కళ్ళతో చూసిరు, వీడియోలు చూస్తారు. మాల్లో ఏం దొరుకుతుంది కళ్ళతో చూసిరు, వీడియోలో కూడా చూసిరు. సో వీడియోలో ఏం కనిపిస్తుంది, క్లారిటీ ఎట్లుంది, క్వాలిటీ ఎట్లుంది, వాళ్ళ స్టూడియో అంబియన్స్ ఎట్లుంది, ఎట్లాంటి స్టాండర్డ్స్ వాడుతున్నారు వాళ్ళు, సేఫ్ ఉందా లేదా, వాళ్ళ రివ్యూస్ ఏమున్నాయి, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకొని మాత్రమే టాటూ వేసుకోవాలి. సో ఇది ఒక లాస్ట్ వీడియో అనమాట ఆర్ట్బస్ Tattoos ముషీరాబాద్ స్టూడియో కోసం. దీని తర్వాత మొత్తం హ్యాబిట్స్ కోసమే ఇక మనం స్టార్ట్ చేస్తాము. సో క్లారిటీ వీడియో కోసం. అండ్ ఇంకా ఇక్కడ నుంచి నేను స్నానం చేసుకోగానే స్టార్ట్ కాగానే స్టూడియో పోగానే లుక్ చూపించేస్తాం. అది ఎట్లా అయిపోయిందంటే హస్బెండ్ చచ్చిపోయిన వైఫ్ ఎట్లయితే ఉంటుంది చూడు అట్లా అయిపోయింది అది.
ఓరోరి దేవుడో సితారాలు సేతావు నీ రాతలో.
నాకు తెలుగు రాదు కాబట్టి అది మొత్తం నున్న నున్న అయిపోయింది గైస్. ఎట్లా అంటే గుండు చేస్తే హెయిర్ లేకపోతే ఎట్లయితే ఉంటుందో చూడు, మొత్తం సామాన్ తీసేసిన, మొత్తం మొత్తం సామాన్ తీసేసిన. కొన్ని ఫ్రేమ్స్ అవన్నీ అయితే అక్కడ ఉన్నాయి. ఆ ఫ్రేమ్స్ అవన్నీ పక్కనే పెడితే నా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ కష్టం ఉంది దానిలో. Four and half years of memories ఉన్నాయి నాకు నాకు లైక్ నాకు ఒక దగ్గర నుంచి నా పైన నాకు కోపం కూడా వస్తుంది, కానీ
సంద్రంలో నా నీరంతా కన్నీరాయనే, గుండెల్లో ప్రతి.
నేను ఏంటంటే ఫ్యూచర్కి చూసుకొని మరి నేను ఇప్పుడే స్ట్రాంగ్ అవుతా, లేదంటే మళ్ళీ నేను స్ట్రాంగ్ కాలేను, అంతే గైస్. సో ఈ వీడియో నేను కంటిన్యూ చేస్తా, అప్పటి వరకు స్టే ట్యూన్ ఉండండి. అండ్ if in case ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కింద ప్లీజ్ కమెంట్ చేయండి. And thank you so much, మీరు ఇక్కడ వరకు సపోర్ట్ చేసిర్రు, ఇంత లవ్ చూపించారు. అండ్ నాకు ఒక బ్రదర్ లాగా సిస్టర్ లాగా అందరు వచ్చి నాకు బ్లెస్ చేసి పోయిన వాళ్ళకి అందరికీ thank you thank you thank you thank you so much. Love you. Stay tune. మనం చూపిద్దాం, మనం మన కంబ్యాక్ ఎట్లుంటుంది అంటే మాటలతో ఏముంటుంది గైస్, డైరెక్ట్గా నేను మండే నుంచి చూపిస్తా. సో కోల్డ్ కూడా అయింది కాబట్టి let's see, ఎక్కువ బోర్ చేయ నేను. గైస్ సో అక్కడ ఇంటి దగ్గర నుంచి అయితే నేను స్టూడియోకి వచ్చేసిన. అండ్ నా చేతిలో ఎవరు ఎవరిది బుక్ ఉంది అంటే మీరు పరిశాన్ అవుతారు. ఎవరు పేరు చదువు మామ్ గారు సార్?
అదే అవంతిక.
సో అవంతిక అనమాట. కోర్స్ ఏంది అని అంటే చూడు, నర్సరీ అని రాసుకుంది. నేను నర్సరీలో ఉన్నావా? వా, ఓం సాయిరామ్ అని చెప్పేసి స్టార్ట్ చేసింది నేను ఈరోజు. ఓం సాయిరామ్ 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 ఈసారి అయితే ఇగో. అరే నీ ఆర్ట్ వర్క్ చూడు ఎంత బాగుంది, బటర్ఫ్లై లైనింగ్ షేడింగ్, ఇది నువ్వే చేసిందా?
అంతే.
వావ్, మంచిగా పెట్టే. సో గైస్ స్టూడియో అయితే ఒకసారి మ్యామ్ మీ స్టూడియో చూపించేసే వాళ్ళకి నేను ఆల్రెడీ వీడియో తీసుకున్నా. స్టూడియో సేల్ అయిపోయింది, స్టూడియోది పని అయిపోయింది. So guys if in case మీకు tattoos, removal, dreadlocks, piercing, whatever do you want do you want to meet us, please come to Abids. Guys మీరు అబిడ్స్కి రండి, ముషీరాబాద్కి రావద్దు. ముషీరాబాద్లో ఇప్పటి నుంచి మేము అవైలబుల్ లేము, ఎందుకంటే ఇది సేల్ అయిపోయింది, వేరే వాళ్ళు తీసేసుకున్నారు. ఇది ఒక క్లారిటీ వీడియో అనమాట. మళ్ళీ మళ్ళీ ఊరికి చెప్తున్నా, మీరు మీకు మేము కావాలంటే హ్యాబిట్స్కి రావాలి. హ్యాబిట్స్ చేయడా అంటే నీ ఆశా పాన్ షాప్ అని కొట్టినా, లేదంటే ఆర్ట్బజ్ Tattoos అని గూగుల్లో ఇన్స్టాగ్రామ్లో ఏదైనా సెర్చ్ చేసుకోండి, మీకు కోటి దగ్గర ఒకటి కనిపిస్తుంది, అదే మన స్టూడియో. సో ఇప్పటి నుంచి ముషీరాబాద్ సికింద్రాబాద్లో మన స్టూడియో లేదు, మనం అక్కడ ఉన్నాం. కావాలంటే అక్కడికి రండి. Thank you so much. And ఈ వీడియో ఇక్కడికే ఎండ్ చేస్తున్నా. జర లోపలికి రా, ఒకసారి లిఫ్ట్ చూపించేద్దాం, అయిపోతుంది. మొత్తం జాతర జాతర తీసేసిన గైస్. నేను బట్టలు దిగి పెట్టిండే ఇక్కడ ఒక ఇయర్ రెండు ఇయర్ పని చేసి వదిలేసిన నేను కాదు, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది నేను ఇక్కడ. అండ్ డే వన్ నుంచి టిల్ ఇప్పుడు వరకు like four and half years అంటే మాట కాదు, అది నా లైఫే మార్చేసింది ఈ స్టూడియో అనేది.
సో ఇదన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ ఏముండదు, ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు ఇది తీసేసుకున్నారు, ఇక వాళ్ళ చేతిలో ఉంది. మాతోని కావాలంటే అక్కడికి రండి, మరీ మరీ చెప్తున్నా, మాతోని కావాలంటే అక్కడికి రండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి తీసుకొని పోయేది ఏమంటే ఈ రాడ్స్, ఈ అల్మారి అండ్ దేవునికి మాత్రం తీసుకొని పోతున్నాం. So I miss you my old Artbuzz tattoo studio. So thank you so much ఇంతమంది ఇక్కడ వచ్చి మంచి మంచి మెమోరీస్ క్రియేట్ చేసినందుకు. అండ్ మంచి మంచి వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రమోషన్స్ చేసిర్రు, మంచి మంచి వాళ్ళు వచ్చి ఏడ్చిర్రు, నవ్విర్రు, ఫన్. అరే రే చెప్పొద్దు, మెమోరీస్ అంటారా, సముద్రం లాంటి మెమోరీస్ ఉన్నాయి నాకు ఇక్కడ. బట్ ఏంటంటే కొంచెం మూవ్ కావాలి కాబట్టి మనం అయినా పర్టికులర్ రీజన్ లాంటిది ఏం లేదు గైస్. ఇది పైసల కోసం సేల్ చేసినామా ఆర్ ఎల్స్ వేరే ఏదైనా రీజన్ అన్నా ఏం లేదు, జర స్ట్రెస్ అవుతుంది కాబట్టి మీకు కూడా తెలుసు, ఒక రెండు చేతులతోని రెండు గుర్రాలకి నడపాలంటే కష్టం అవుతుంది. ఎందుకంటే మన దగ్గర గాండూలు ఉండే అప్పుడు, అర్థమైందా? మన దగ్గర गांडू का फौज था, इसलिए हम लोग को थोड़ा दिक्कत हुआ। अभी हम लोग इधर से शिफ्ट हो गए। सिर्फ इन केस आपको कुछ टैटू चाहिए, रिमोल चाहिए, ड्रेडलॉक्स चाहिए तो आप मुशीराबाद नहीं हैबिट्स को आ जाओ। Thank you so much. Okay, let's see.